అందుకే వాళ్ళనే మేము చెప్పేది.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత! రామాజీ మానవ్ గారి నాయకత్వం! రామాజీ మానవ్ గారి నాయకత్వం! రామాజీ మానవ్ గారి నాయకత్వం! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
ఇలాగ ఒకసారి భారీ పెట్టాలన్నమాట, రెండు మూడు మాటలు పడితే.
ఏం లేదు.
ఉన్నాయి. సుధాకర్ ఒకటి, మేము పాతలం ఐదు మంది ఆరు.
ఒక ఆరు ఇస్తారా?
తలా ఒకటి, మేము ఐదు పేర్లు ఐదు మందికి ఇచ్చి
తీసుకురా, మీకు ఇస్తారు కదా. సుధాకర్ అన్న?
జై భీమ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా Allagadda తాలూకా Allagadda పట్టణంలో ఈరోజు ఈ మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడమైనది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఒక నూతన కమిటీ ఏర్పాటు చేయడంలో భాగంగా అలాగే ఇక్కడ ఈ ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ నూతన కమిటీకి దిశ నిర్దేశాలు చెప్పడం జరిగింది. అయితే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకసారి దళిత బడుగు బలహీన వర్గాలు ఆలోచన చేస్తే దళితుల ఉనికి ఉందా లేదా అనేది బయటపడుతుంది. ఎందుకంటే ఈరోజు దళిత జాతి అంతరించిపోతుంది. గత కొన్ని సంవత్సరముల నుండి ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం నుండి ఇంతవరకు కూడా అనేక విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా దళితులను దూరం పెడుతూ వస్తున్నారు. ఇది గమనించాల్సిన విషయం ఎంతైనా ఉంది. 2023లో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము భూచట్టం అని ఒకటి తీసుకొచ్చి భూ సర్వే పేరుతో దళితుల భూములు కాకుండా అనేక వందల వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఈరోజు ప్రభుత్వ భూములు అన్యాక్రాంతమైనాయి. అవన్నీ ఒకే సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అవన్నీ. దాని మీద నేను అనేక సార్లు ప్రెస్ మీట్ పెట్టాను, అనేక సార్లు ప్రశ్నించాను. ఇటువంటి ఆ భూ చట్టాన్ని రద్దు చేసి అప్పుడైతే ఎవరైతే ఆన్లైన్లు ఆ ప్రభుత్వంలో 2023లో ఎవరు అయితే ఆన్లైన్ ఎక్కించినారో అవి కూడా ఇప్పుడుండే తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా ల్యాండ్ ఆర్డర్ సమస్య ఎక్కువగా ఉంది. ఎందుకంటే దాడులు, మహిళల పట్ల అత్యాచారాలు, హత్యలు ఇలాంటి విషయాలు ఎక్కువ జరుగుతున్నాయి. వీటి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టి కఠినమైన చర్యలు తీసుకొని మళ్ళీ అటు పునరావృతం కాకుండా ఈరోజు చర్యలు తీసుకోవాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో దళిత బడుగు బలహీన వర్గాలకి పంచాలని, ఈ అసైన్మెంట్ కమిటీ వెంటనే జరపాలని, జరిపి అక్కడ ఎవడైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళకందరికీ భూములు పంచాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున కూడా డిమాండ్ చేస్తున్నాము. అదే కాకుండా ఈరోజు ఉద్యోగాలు కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాకుతో అనేక దూరం పెడుతున్నారు. మేము ఎస్సీ వర్గీకరణ తో సంబంధం లేకుండా ఈరోజు ఆ నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఆ రోజు సుప్రీంకోర్టు ఇచ్చింది, ఇది రాజ్యాంగ విరుద్ధమని. అయితే ఈరోజు మరి ఏ విధంగా ఎందుకు జరిగిందో అందరికీ తెలుసు, ప్రజలందరికీ. దాని మీద ఉద్యమించాల్సిన విషయం ఎంతైనా ఉంది. అదేగా ఆ సొడ్డు చెప్పి ఈరోజు మాలా మాదిగలను విడదీసి ఈరోజు చాలా నీచమైన పనికి పాల్పడింది ఈరోజు కొన్ని సంస్థలు. అలా కాకుండా ఇప్పుడు మానవతా దృక్పథంతో రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వము దళితుల మీద ఒక కపట ప్రేమ లేకుండా మంచి ఉద్దేశంతో ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ కూడా జారీ చేయాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.
ఇక్కడికి వచ్చిన నా దళిత మిత్రులకు మరియు నా అన్నలు మీడియా మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్. రామాజీ మాన్యల్ వర్గం రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాడు. నంద్యాల జిల్లా Allagaddaలో ఈరోజు నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. మొదటగా ఈ నూతన కమిటీకి రాష్ట్ర మాల మహానాడు ఇమానియల్ వర్గం తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా మొదటగా ఎవరినైతే మనం నూతనంగా ఎన్నుకుంటున్నామో వారి పేరుని అనౌన్స్ చేయబోతున్నాము. పెన్నం సుధాకర్ నంద్యాల జిల్లా అధ్యక్షులు, బండి విజయ్ నంద్యాల మీడియా అధ్యక్షులు, పల్లోలి ఓబ్లెస్ నంద్యాల జిల్లా ఉపాధ్యక్షులు, గుర్రం సామేలు నంద్యాల వర్కింగ్ ప్రెసిడెంట్, అల్లూరి రాజశేఖర్ నంద్యాల ప్రధాన కార్యదర్శి, నాగల్ల కరుణాకర్ జిల్లా జాయింట్ సెక్రటరీ, నామాల రవిశంకర్ Allagadda ఉపాధ్యక్షులు. ఇలా చెప్పుకుంటూ పోతూ ఈరోజు దగ్గర దగ్గర 20 మంది 30 నుంచి కొత్త నూతన కమిటీని ఎన్నుకుంటున్నాము. కావున ఈ నూతన కమిటీలో చేరిన ప్రతి ఒక్కరూ శ్రద్ధగా జాతి కోసం పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.
అందరికీ నా నమస్కారములు. నా పేరు పెన్నం సుధాకర్. అది Allagadda తాలూకా చాలమారి మండలం గొడిగనూరు గ్రామము. నన్ను నంద్యాల జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగినది ఈరోజు. మరి రాష్ట్ర మాల మహానాడు తరపు నుంచి రామోజీ ఇమానుయేల్ అన్న గారు నన్ను ఎన్నుకోవడం జరిగింది. గతముగా మేము Allagadda మండల అధ్యక్షులుగా, మేము తాలూకా అధ్యక్షులుగా పనిచేస్తున్నాము. ఇప్పుడు నంద్యాలకు వెళ్ళిపోయి ఉన్నాము. ఇప్పుడు అట్లాగే మరి ఈ కార్యక్రమం అంతయు నాతో పాటు ఉన్నటువంటి సభ్యులందరూ, నా మిత్రులు, నాకు ఎవరెవరైతే సహాయంగా ఉంటున్నారో కరుణాకర్ కానీ, ఓబ్లేస్ కానీ, బండి విజయ్ కానీ, వీళ్ళందరూ కూడా నాకు తలాక చేసి సహాయం చేసి ఈ కమిటీకి జరగడుకు వారు సహాయం చేసినారు. మరి అట్లాగే ఇట్టి ఇస్సాకన్నను Allagadda మన తాలూకా అధ్యక్షునిగా ఎన్నుకోవడం కూడా జరిగింది. రాజేష్ అన్న కూడా ఒకసారి ఇక్కడికి రావాలి. మరి సరే, ఈ విధంగా మేము అందరం కలిసికట్టుగా రామోజీ ఇమానుయేల్ అన్న ఈ రాష్ట్ర మాల మహానాడు తరపున మేము కష్టపడి పని చేస్తామని అన్నగారు ఇదివరకే మాకు అందరికీ చెప్పి ఉన్నారు. ఆ ప్రకారం మేము నడుచుకుంటామని సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.